నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ దైవ కార్యానికి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఈ వీడియోను, ఈ దేవీ దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా తోడవుతున్నందుకు మీకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయండి. Thank you so much. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. ప్రజెంట్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ పర్సన్ మీ గురించి ప్రజెంట్ ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు? ఓకేనండి. మీ పర్సన్ మీ గురించి ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు? మీరు ఒకసారి మీ పర్సన్ నేమ్ అనుకోండి అండి ఒక త్రీ టైమ్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. డెత్ కార్డ్ వచ్చిందండి ఫస్ట్ ఫస్ట్. సరే, okay. Five of Pentacles, the Hermit, the Magician, the Tower, Knight of Cups, Page of Pentacles, Ten of Swords, Four of Cups, the World. Okay అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి పేజ్ ఆఫ్ స్వార్డ్స్. ఇప్పుడు మనకి క్లారిఫికేషన్ డెత్ కార్డు, ఏ విషయంలో డెత్, ఒకసారి పాజిటివా నెగిటివా చూద్దాము. డెత్ తర్వాత మళ్ళీ రీబర్త్ అవన్నీ కాదనుకోండి, అట్లా కూడా వస్తుంది. ఈ Ten of Swords, Four of Cups, the Tower కార్డ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, జనరల్ రీడింగ్. ఎవరి కోసమైనా చూడొచ్చు, ఎప్పుడైనా చూడొచ్చు. కనెక్ట్ అయిన పాయింట్స్ కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, డెత్కి, the టవర్కి, ఫోర్ ఆఫ్ కప్స్కి, టెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Death card, okay. The tower, okay అండి. డెవిల్కి clarification, four of swords, four of స్వార్డ్స్కి clarification, okay. Ten of స్వార్డ్స్కి clarification, okay అండి. The sun, okay అండి. మనము క్వీన్ ఆఫ్ స్వార్డ్స్, మనకి ఏమొచ్చిందనంటే క్వీన్ ఆఫ్ స్వార్డ్స్. ఏంటంటే అసలు ఇలా డెత్ కార్డ్ వచ్చింది. అంటే మీ మధ్యలో చాలా <clears throat> death తర్వాత రీబర్త్ అనుకుంటే సాడ్ అన్నీ మనకి డెత్ అయినట్లు. ఇప్పుడు ఏంటంటే మనీ మేకింగ్లో మీరు కలిసి బిజీగా ఉండ ఉండబోతున్నారు. మీకు ఉండేటువంటి ఏవి ఇవైతే ఉన్నాయో, the tower card ఉంది, డెవిల్ కార్డు ఉంది. మీ ఇద్దరి మధ్యలో వచ్చినటువంటి పర్సన్ వల్ల మీరు మీ మధ్యలో చాలా గొడవలు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళకి మీకు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో మీరున్నారా, లేదంటే వాళ్ళు గాన ఉండి ఉంటే మీ దగ్గరికి అయితే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఈ విషయంలో అంటే ఇవన్నీ డెత్ అయిపోయినట్లు తీసుకోవాలన్నట్లు మనము. ఈడ మనకి కాజ్ పాజిటివ్ కార్డు వచ్చింది కదా, అంటే ఈ విషయంలో డెత్ కాదు. మనకి ఈ కార్డ్స్ని చూస్తే ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎటు తెలుసుకోలేని వాళ్ళ మీరు ఈ పెద్ద గొడవల తర్వాత వాళ్ళకి మీకు మధ్యలో వచ్చిన పర్సన్, ఆ డెవిల్ లాంటి పర్సన్ని ఎలా ఎలా తేల్చుకోలేని సిచ్యువేషన్ నుంచి బయటపడి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మనం ఎప్పుడు పాజిటివ్గానే తీసుకోవాలి. అయితే అవి ఆ సిచ్యువేషన్ డెత్ అయిపోయి ఇప్పుడు మనీ మేకింగ్లో చాలా బిజీగా ఉంటారు మీరు. ఏదైనా ఒకటి కలిసి చేయాలి, బిజినెస్ కానీ ఏదైనా జాబ్ కానీ అట్లా చేయాలి. మీకు ఏదైనా మనీ వచ్చేది ఉంటే రాదేమో అని చెప్పేసి మీరు అనుకుంటారు, కానీ కంపల్సరీ మీ లైఫ్లోకి వాళ్ళు మీకు ఇచ్చేటువంటి మనీ కూడా తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఎందుకు తీసుకొని రావాలి అంటే అసలు ప్రతి విషయంలోనూ మీరు చాలా గుడ్ పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ లోపల మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి మనుషులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీరు దేన్ని అయినా సాధించగలిగేటువంటి వ్యక్తులు అనేటువంటిది మీ రిలేషన్లో ఉంటే కూడా వాళ్ళు దేన్నైనా సాధించగలరు. అన్నింటి విషయంలోనూ చాలా సమృద్ధిగా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అంటే హెల్త్ పరంగా, హ్యాపీనెస్ పరంగా, రిలేషన్ పరంగా ప్రతి దాంట్లోనూ. అందుకనే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఈడ Knight of Cups, Knight of Swords. మనం రీడింగ్ అంతా తీసి అంటే సాడ్ అంతా డెత్ అయిపోయి రీబర్త్ వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చూస్తూ ఉన్నారండి మిమ్మల్ని. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏంటంటే మనము మీకు అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయి, లేకుంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నాయి, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికైనా ఉన్నాయి. అంటే వాళ్ళు ఒక లెవెల్లో ఉండేటువంటి మనసు, ఒక బాస్ లెవెల్లో ఉండేటువంటి వ్యక్తులు, మీరు ఒక బాస్ లెవెల్లో ఉండేటువంటి వ్యక్తులు. కాకపోతే కాస్త అన్హెల్తీ ఇష్యూస్ మీకు అడ్డంగా మారాయి. కానీ మీరు ఒక వాటిని దాటేసుకొని మీరు ఒక సూర్యుని వెలుగులాగా అలా ఉండి ఉన్నారంట. అందుకనే మీ దగ్గరికి వాళ్ళు రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీరు ఫోర్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీరు తన గురించి ఇంకా ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరు తన గురించి ఎఫర్ట్ పెట్టి ఉన్నట్లు, వాళ్ళు కూడా మీ గురించి మనం మన లోపల ఆలోచన స్టార్ట్ అయ్యిందంటే వాళ్ళకి ఆలోచన స్టార్ట్ అవుతేనే మన లోపల ఆలోచన స్టార్ట్ అవుతుంది. అంటే మీరు ఎలా ఉన్నారో వాళ్ళు కూడా అలానే ఉన్నారు. అందుకనే మీరు ఏం చేశారు అలా ఆలోచిస్తూ the world ఇంకా మీ ప్రపంచమే మీది అన్నట్లు ఇంకెవరి గురించి పట్టించుకోవట్లేదు. వస్తే మీరు రావాలి, లేదంటే ఊక ఉండాలి అన్నట్లు వాళ్ళు అనుకున్నారు. మీరు కూడా అలాగే అనుకున్నారు. వస్తే వాళ్ళు రావాలి, లేదంటే ఇంకేమొద్దు, ఇంతటితో నేను ఏ ఆప్షన్స్ ఏది ఉన్నా ఏ జాబ్ ఉన్నా పోను, ఉంటే ఇదే జాబ్ చేసుకుంటా, లేదంటే లేదు, ఉంటే ఈ పర్సన్ దగ్గరనే ఉంటా, లేదంటే ఇలాగే ఉండిపోతా అనేటువంటిది మీ నిర్ణయం ఎట్లనో వాళ్ళ నిర్ణయం కూడా అలాగే ఉంది. ఇంకో అందుకనే వస్తే మీ దగ్గరికే వస్తారంట అండి వాళ్ళు, లేదంటే అలాగే ఉండిపోతారంట. The world card లాస్ట్కి ఇచ్చారు కదా. మీకు ఏదనంటే వాళ్ళు ఒకవేళ మనీ ఇచ్చేది ఉంటే మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు, లేదంటే మీరు వాళ్ళకి ఇచ్చేది ఉంటే మీ నుంచి మనీ, లేదంటే మీ ఇద్దరు కలిసి ఏదైనా మనీ సంపాదించేటువంటి బిజినెస్, జాబా ఏదో విధంగా మనీ గురించి అయితే థాట్స్ ఉన్నాయి. మీ దగ్గరికి అయితే వాళ్ళు మీ ఇంపార్టెన్స్ తెలుసుకొని రాబోతున్నారు. ఇంతకు ముందుకు జరిగినటువంటి గొడవలు కానీ, మీ మధ్యలో వచ్చినటువంటి పర్సన్ కానీ, ఆ సిచ్యువేషన్స్ అంతా రిమూవ్ అయిపోయి ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి రావాలా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. వాళ్ళు మీకు ఒక బాస్ అయ్యి ఉంటారండి. లేదనంటే మీరు వాళ్ళకి బాస్ అయ్యి ఉంటారు. లేదంటే వాళ్ళు చెప్తే ఒక పది మంది వినేటువంటి సిచ్యువేషన్లో ఉండి ఉంటారండి. అంటే మీరు రిలేషన్లో అలాంటి సిచ్యువేషన్లో ఉండి అక్కడ ఇక్కడ బ్యాలెన్స్ చేయలేక ఏంటంటే లోపల బాధపడుతూ చాలా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండేటువంటి, అంటే తారుమారయింది మా రిలేషన్ అని చెప్పేసి ఆలోచించి ఈ ఆలోచనల నుంచెల్లా మీరు ఇంతకు ముందుకు మీ మధ్యలో ఎలాంటి రిలేషన్ అంటే ఒక మదర్లీ ఫాదర్లీ లాగా మీరు వాళ్ళు ఎప్పుడు మీ బాగోగులు వాళ్ళు అడిగేది, వాళ్ళ బాగోగులు మీరు అడిగేది కదా. వాళ్ళు కూడా అలాగే ఆలోచించి మీ దగ్గర ఉంటే అన్నింటికీ బాగుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. కాస్త పెద్దవాళ్ళని కూడా వాళ్ళు సజెషన్స్ అడుగుతూ ఉన్నారు. వస్తారా రారా, లేదంటే నేను వెళ్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా వాళ్ళు అడుగుతూ ఉన్నారు. లేదంటే మీ పర్సన్ ఒక గురుస్థానంలో ఉండేటువంటి పర్సన్ అనుకోవచ్చు. ఒక ఏందనంటే ఒక యజమాని, ఒక బాస్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్. అందుకని ఆ బాస్ లెవెల్లో ఉంటే కూడా కొన్ని బాధ్యతలు ఉండి కూడా మీ దగ్గరికి రాలేకపోతారు. అంటే మామూలుగా హీరో వచ్చి థియేటర్లో కూర్చొని సినిమా చూసే అవకాశం ఉండదు కదా. బాస్ లెవెల్లో ఉండి కూడా మీకు ఎప్పుడూ అందుబాటులో లేకపోవచ్చు. ఆ బాస్ లెవెల్లో అక్కడ ఉండేటువంటి వర్క్ సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక తారుమారైనటువంటి లైఫ్ ఉంది అని అని చెప్పేసి ఆలోచించారు. కానీ ఎలాగైనా సెట్ చేసి రావాలి అని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అంటే మీరు ఒక స్పిరిచువల్ జర్నీకి అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. ఎవరికి ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే మిమ్మల్ని మీ దగ్గరికి రావాలి. మిమ్మల్ని వాళ్ళైతే గమనిస్తూ ఉన్నారు. ఎందుకు గమనించిన తర్వాత వాళ్ళు ఏం తెలుసుకున్నారంటే మీరు చాలా మంచి వ్యక్తులు అన్ని విషయాలలోనూ. అందుకనే ప్రతిదీ మీ దగ్గర ఉంటే వాళ్ళు సాధించగలుగుతారు. మీరు కూడా సాధించేటువంటి పర్సన్స్. మీరు డబ్బులు సంపాదించడంలోనూ కూడా చాలా బిజీగా కూడా అయిపోయారు. అందుకనే ఏది ఏమైనప్పటికీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసింది. ఆ గొడవల నుంచి మనం స్ట్రెంత్ అయ్యి కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అందుకనే ఇగో నైట్ ఆఫ్ కప్స్. ఓకేనండి, ఇది రీడింగ్. మనం ఈ రీడింగ్ ఇంతటితోటి ఎండ్ చేద్దామండి. Thank you so much. ఎవరికి ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి ఈవినింగ్ ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నిన్న పెండింగ్ ఉన్న రీడింగ్స్ ఇప్పుడు కంప్లీట్ చేసేస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. No need to worry. మీరు ఇగో ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అన్లక్కీ పర్సన్గా మీరు బా బాధపడితే దాని గురించి మీరు అన్లక్కీ పర్సన్ కాదు, నో నీడ్ టు వరీ అని చెప్పేసి యూనివర్స్ మీరు బాధపడొద్దు అని చెప్పేస్తుంది. కాస్త వెయిట్ చేయమని చెప్తుంది యూనివర్స్ మీకు. మీరేం బాధపడొద్దు, కాస్త ఆగండి, ఓపిక పట్టండి, రీకన్సిడర్. ఇప్పుడు ఉండేటువంటి మీ రిలేషన్లో ఉండేటువంటి సిచ్యువేషన్ని మీరు కొంచెము వెయిట్, దాన్ని సెర్చ్ చేసుకుంటే it's up to you. వాళ్ళకు మీకు రాసిపెట్టిన బంధం కాబట్టి ఏదో సపరేషన్ వచ్చినా మళ్ళీ వాళ్ళు మీ సొంతం, మీరు వాళ్ళ సొంతం కాబట్టి కంపల్సరీ మీరు కలవబోతున్నారు అనేటువంటిది. Take action. మీరు ఒకవేళ వాళ్ళ ఫోన్ నెంబరో ఏదైనా మీరు తెలుసుకునే ప్రయత్నం చేస్తే చెయ్యండి, మాట్లాడే ప్రయత్నం చేస్తే చేయండి, మరేం పర్వాలేదు, అది రీకన్సిడర్ చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారండి. ఓకేనండి, thank you so much. Video చివరి దాకా చూసి లైక్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.